హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మనం కొత్తగా తీసుకొచ్చింది కానూరులో వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. 1300 SFT అయితే టోటల్గా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఇది వెస్ట్ ఫేస్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూడొచ్చు మనం. పాలిష్ కానీ ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫ్లాట్ కూడా సిటీలో వచ్చిన, కానూరు సిటీలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూడొచ్చు. కబోర్డ్స్, టీవీ కబోర్డ్స్ చూశారుగా. టీవీ కబోర్డ్ కూడా చాలా చక్కగా ఉంది. అలాగే మీరందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, రేటు సబ్స్క్రైబర్ అయితే అవ్వండి, సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. బ్యాంక్ లోన్ సౌకర్యంతో తీసుకోవచ్చు. ఇది అప్రూవల్తో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది మంచి ఫేసెస్గా ఉంటుంది. రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది టోటల్ SFT వచ్చేసరికి 1300 వస్తుంది. ప్లింత్ వచ్చేసరికి 900 చిల్లర వస్తుందండి. కామన్ ఏరియా వచ్చేసరికి 200 వస్తుంది. కార్ పార్కింగ్ వచ్చేసరికి 100 వస్తుంది. చూడొచ్చు. ఇది రేట్ వచ్చేసరికి టోటల్ SFT 1300 SFT వస్తుంది. ఇది కానూరులో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వెస్ట్ ఫేస్లో ఉంటుంది. వెస్ట్ ఫేస్లో ఉంటుంది. చూడండి, ఇది మొత్తం కూడా కబోర్డ్స్ అన్నీ చేయించారు. టీవీ కబోర్డు. ఇంకా మీకు నచ్చిన కలర్స్ పెయింట్స్ అయితే వేయించుకోవచ్చు. మీకు నచ్చిన కలర్స్ పెయింట్స్ అయితే వేయించుకోవచ్చు. పెయింట్స్ ఫైనల్ ఇంకా అయితే అవ్వలేదండి. మీకు నచ్చిన కలర్స్ పెయింట్స్ అయితే వేయించుకోవచ్చు. ఇది రేట్ వచ్చేసరికి చూసారుగా, ఇదంతా కూడా వుడ్ వర్క్ అయితే చేయించింది. వుడ్ వర్క్ కలెక్షన్ అయితే ఇవ్వచ్చు. ఇది కామన్ వాష్ ఏరియా అండి. ఇది common wash area, common wash area. ఇది వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్. చూడండి, ఇది ఇంకో చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. దీనికి కూడా కబోర్డ్స్ అయితే పూర్తిగా చేయించుంది. కబోర్డ్స్ అయితే పూర్తిగా చేయించుంది. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది బయట కారిడార్ అండి. మాకు చూడండి, మీకు చక్కగా ఉంటుంది. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కానూరులో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. ఇది సెకండ్ ఫ్లోర్లోనే ఉందండి. Second floor lift safety, lift కూడా ఉంది. లిఫ్ట్ కూడా ఉంది. చూడండి, ఇది డైనింగ్ కింద వస్తుంది. ఇది కిచెన్. కిచెన్ కూడా మీకు చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. చూడండి, రేటు కూడా చాలా రీజన్గా ఉంటుంది. రేటు కూడా కావాల్సి వస్తే నెగోషియేషన్ ఉందండి, మాట్లాడుకోవచ్చు మనం. ఏదైనా రేటు మాట్లాడుకోవాలంటే బిల్డర్ గారితో మాట్లాడవచ్చు. ఇది చూడండి, వాష్ ఏరియా సపరేట్గా ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చాలా ఇదిగా ఉంటుంది. చుట్టుపక్కల కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అయితే అండి. ఇది కానూరులో వచ్చిన మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది 45 లక్షలు అయితే చెప్తున్నారు. 45 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది చూడొచ్చు. ఇక్కడ గజం వచ్చేసరికి 50,000 దాకా ఉంది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవచ్చు. ఇది మంచి రీజన్గా వచ్చిన రేటే. ఇది సింగిల్ ఒక ప్లాట్ అయితే ఉందండి. ఇది ఒక ప్లాట్ అయితే ఉంది. ఆల్మోస్ట్ అందరూ.